Welcome to Sakshi TV big debate. అయితే షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ప్రతి ఒక్క సభలో కూడా జగన్ అన్న ఇచ్చినటువంటి యొక్క మద్యపాన నిషేధం గురించి మహిళల్ని వాళ్ళని చూస్తూ చాలాసార్లు చెప్తూ వస్తున్నారు. అయితే ఈ రకంగా మాట్లాడుతున్న సందర్భంలో మనతో పాటు వైసీపీకి సంబంధించినటువంటి ఒక నేత ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రతి ఒక్క సభలో కూడా మనకి మద్యపాన నిషేధం గురించి మాట్లాడుతూ వస్తున్నారు షర్మిల గారు. అయితే ఈ విషయం మీద మీరేం మాట్లాడతారు?
మద్యపాన నిషేధం చేస్తామన్నటువంటి మాట మా పార్టీ చెప్పింది వాస్తవమే. మా మేనిఫెస్టోలో కూడా ఉన్నది. 3 దశల్లో చేస్తాము, 5 స్టార్ హోటల్కి మాత్రమే మద్యపానం పరిమితం చేస్తామన్న మాట వాస్తవమే. మేము మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఒప్పుకుంటున్నాం. కానీ రాష్ట్రంలో ఆదాయం లేదు కాబట్టి ఏదో బయట రాష్ట్రాల నుంచి తెచ్చితే మళ్ళీ మేము ట్యాక్సీలు కట్టాలా, ఏదో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మేమే తయారు చేసి మేమే రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. అది మాత్రం వాస్తవమే. మీరు రాబోయే రోజుల్లో చూస్తారు, భారతదేశంలో ఎక్కడా కని విని ఎరిగిన రీతిలో 2024లో 170 సీట్లు గెలిచిన తర్వాత మద్యపాన నిషేధం అయితే మేము తప్పకుండా చేస్తాము.
అయితే దీని మీద చాలామంది ప్రజలు చాలా విస్తుపోతూ ఉన్నారు. అయితే కొంతమంది కాలర్స్ కూడా మీతో మాట్లాడతాను రెడీ ఉన్నారు.
ఓకే ఓకే, తప్పకుండా తీసుకోండి.
ఒకసారి కాల్లో తీసుకోమంటారు?
హలో,
అమ్మ, సారు మీతో మాట్లాడతాను రెడీగా ఉన్నారు. మీ సమస్య ఏంటో చెప్పండి అమ్మ.
ఒక్కసారి సీఎం చేయండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఆ రోజు మాట్లాడి సీఎం చేసిన తర్వాత ఆ మద్యపాన నిషేధం అని చెప్పి అన్నాడు. మద్యపాన నిషేధం ఏం చేశాడండి? ఎవరికి ఉపయోగం? ఆ మందు తాగి, ఆ పిచ్చి మందు తాగి, బూమ్ బూమ్ బీర్లు తాగి నాకు తెలిసిన వాళ్ళు ఎంతమంది చనిపోయారు? ఎందుకండి అట్లాంటి చేతగాని వాగ్దానాలు ఎందుకు చేయాలి?
ఒక్క నిమిషం. అంటే మీరు సమాధానం చెప్పాలి కదా వాళ్ళకి.
మీరు ఏంది ఇట్లాంటి వాళ్ళందరినీ అవలే క్వశ్చన్లన్నీ చేసేవాళ్ళు. నేను నీకు మొన్నే చెప్పిన, నాకు వేరే వాళ్ళు ఎవరు మా ఫ్రెండ్ గారు చెప్తే వచ్చినానని, నువ్వు ఇట్లాంటి వాళ్ళందరినీ లైన్లోకి తీసుకొని మా పార్టీ యొక్క మా పార్టీకి ఉండేటువంటి పరువు అంతా తెచ్చారు. మీరు ఏమనుకుంటున్నారో మీ ఇంటర్వ్యూలు ఇటుమే బుద్ధి తక్కువ మీలాంటి వాళ్ళకి. మళ్ళా మీరు మళ్ళా.
అరే మీరు వినాలి కదా. అరే.